ఇది రైతు దీక్ష కాదు, జగన్ భజన దీక్ష. రైతుల వాళ్ళ మిర్చి అమ్ముకునే ప్రక్రియలో వాళ్ళు ముందుకెళ్తా ఉంటే దీక్షల పేరుతో డ్రామా అంకానికి లేవనెత్తారు. వచ్చిన వాడేమన్నా రైతుల గురించి మాట్లాడారా? ఒక ఆయనేమో ఒకసారి ముఖ్యమంత్రి అవుతాడని చెప్పారు, ఒక ఎమ్మెల్యేనేమో రెండుసార్లు ముఖ్యమంత్రి అవుతాడని చెప్పాడు, ఇంకో ఎమ్మెల్యే ఇంకో అడుగు ముందుకేసి ప్రధానమంత్రి అవుతాడని చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎంత పదవీకాంక్షలో, పదవీ వ్యామోహంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో రాష్ట్ర ప్రజలు నవ్వుకునే పరిస్థితి వచ్చింది.